హే మ్యూజిషియన్స్, మీరు గనక EFT practice చేస్తున్న రిజల్ట్ రాక స్ట్రగుల్స్ గనక ఫేస్ చేస్తున్నట్టయితే మీరు ఈ మెలోడిక్ పాయింట్స్ లో ట్యాపింగ్ చేసేటప్పుడు చేయవలసిన మిస్టేక్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఏదైతే మీరు ట్యాపింగ్ చేస్తున్నారో ఆ రైట్ వేలో ట్యాపింగ్ చేయకపోవడం అండ్ రైట్ వేలో వర్డ్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం వల్లనే ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం జరుగుతుంది. మీలో ఎంతమంది నాతో అగ్రి చేస్తారు, డైలీ EFT practice చేస్తున్నారు అయినా రిజల్ట్ రావట్లేదు అనుకున్నట్టయితే ఈ మిస్టేక్స్ ని అవాయిడ్ చేయండి. నేను చెప్పబోయే ఈ మెలోడిక్ పాయింట్స్ లో ఈ వర్డ్స్ ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ టైప్ చేయండి అండ్ ట్యాపింగ్ చేస్తూ మీరు ప్రతిరోజు హై ఫ్రీక్వెన్సీ లో ఉండండి. కామెంట్ బాక్స్ లో EFT అని టైప్ చేయండి. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, open up no healer and law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో EFT tapping points ని గురించి తెలుసుకోబోతున్నాం. చాలా మంది EFT therapy practice అనేది చేస్తారు కానీ వేలో ట్యాపింగ్ అనేది చేయట్లేదు. Most of the people stuck అవ్వడానికి గల మెయిన్ రీజన్ డైలీ ప్రాక్టీస్ అనేది చేస్తున్నారు కానీ రైట్ వేలో వర్డ్స్ ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. మీలో ఎంతమంది EFT practice చేస్తున్నారు కానీ రైట్ వేలో వర్డ్స్ ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు, ఆ ఫ్రీక్వెన్సీని అబ్జర్వ్ చేయలేకపోతున్నారు. మీరు గనక ఈ ప్రాబ్లం గనక ఫేస్ చేస్తున్నట్టయితే my dear, right వేలో ఈ రోజు నుండి ఇంప్లిమెంటేషన్ చేయండి. 100% మీ యొక్క ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకోవచ్చు. అండ్ మీరు ఏ ప్రాబ్లంతో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ ఏరియాలో ఈ EFT ద్వారా మీ ఎనర్జీని హైలో తీసుకొచ్చుకోవచ్చు. మీ లిమిట్ బిలీఫ్స్ ని బ్రేక్ చేయొచ్చు. మీరు మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, కెరియర్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఈ ప్లేస్ లో నాతో పాటు ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్ ని హీల్ చేసుకోండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ప్రాబ్లాన్ని గుర్తించండి. చాలా మంది ఒక ప్రాబ్లం అనుకోని ఇంకొక ప్రాబ్లం గురించి ప్రాక్టీస్ చేయడం, ఆ ఇంటెన్షన్ అనేది కరెక్ట్ గా ఉండకపోవడం వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు EFT tapping చేసేటప్పుడు ఏ ప్రాబ్లం తీసుకుంటున్నారు, స్పెసిఫిక్ ప్రాబ్లం ని చూజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెల్త్ ప్రాబ్లం అంటున్నారు, నా హెల్త్ ప్రాబ్లం రిలీజ్, నా హెల్త్ ప్రాబ్లం రిలీజ్ అంటే మీరు ఎటువంటి ఫ్రీక్వెన్సీ అనేది చూడలేరు. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి? స్పెసిఫిక్ లా హెల్త్ పరంగా ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? హెల్త్ ప్రాబ్లం అనేసరికి మీరు హెల్త్ లో పర్టికులర్ ప్రాబ్లం ఉంటుంది కదా, పర్టికులర్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లంలో హెడేక్ ఉంటున్నారా, చెస్ట్ పెయినా, బ్యాక్ పెయినా, నీ పెయినా, ఏ పెయిన్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? ఎస్, ఆ ప్రాబ్లాన్ని తీసుకోవాలి, స్పెసిఫిక్ ప్రాబ్లాన్ని తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మీరు స్పెసిఫిక్ ప్రాబ్లాన్ని తీసుకున్న తర్వాత రైట్ వేలో ఇలా 4 ఫింగర్స్ తో ఇలా బెండ్ చేసి ట్యాప్ చేయాలి. ఇలా మరి ఇక్కడ మనం కరాటే చాప్ లో ట్యాపింగ్ చేసేటప్పుడు ఓ ఇలా కొట్టకూడదు, మరి ఇలా స్లో ఆడుకోకూడదు. కంపల్సరీ రైట్ వేలో ఇంటెన్షన్ సెట్ చేసుకొని ఈ 4 ఫింగర్స్ తో ఈ ప్లేస్ లో ట్యాప్ చేయాలి. ఈ ప్లేస్ లో రైట్ వేలో ట్యాపింగ్ చేస్తూ I take 100% responsibility. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను.
మీరు దేనికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు? ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లానికి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. మీరు ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారో, చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేసేటప్పటికి మన బాడీ వేస్ట్, నా బతుకు వేస్ట్, ఇవన్నీ నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తుంటారు, ఇలాంటి వర్డ్స్. కాబట్టి my dear, మీరు EFT tapping లో ఇంటెన్షన్ మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి 100% ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. Very good. Yes, ఈ ప్రాబ్లమ్స్ అనేవి అన్ని ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఇంటెన్షన్ గా రెడీగా ఉండాలి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. క్లారిటీగా మైండ్ ఫోకస్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలి. కరాటే చాప్లో ట్యాప్ చేసినప్పుడు నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఎస్, రెడీగా ఉన్నారా అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ అడగాలి. ఎస్, రెడీగా ఉన్నారా? ఎస్, నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు ఒక లోతైన శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ బాడీని రిలాక్స్ చేయండి. తర్వాత హైబ్రో స్టార్టింగ్ పాయింట్. చాలా మంది ఇలా టోటల్ గా ట్యాప్ చేస్తారు. My dear, అలా ట్యాప్ చేయడం వల్ల ఎటువంటి మీరు రిజల్ట్ చూడరు. ఎక్కడైతే మెలోడిక్ పాయింట్స్ ఉంటాయో ఆ పాయింట్స్ లోనే ట్యాప్ చేయాలి. ఈ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లోనే ట్యాపింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి సైడ్ ఆఫ్ the ice. ఈ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాపింగ్ చేస్తూ మీరు ఏ ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నారో ప్రాబ్లమ్ ని రిలీజ్ అంటూ ట్యాపింగ్ అనేది చేయాలి. తర్వాత సైడ్ ఆఫ్ the ice లో ట్యాపింగ్ చేయాలి. సైడ్ ఆఫ్ the ice ఇక్కడ కాదు, ఇలా ఈ ప్లేస్ లో కాదండి, ఇక్కడ ఓన్లీ ఈ ప్లేస్ లో, ఈ డింపుల్ ప్లేస్ ఉందో ఈ ప్లేస్ లో ట్యాప్ చేయాలి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ ఫోకస్ అనేది చేయాలి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ ఫోకస్ అనేది చేయాలి. ఎస్, ఎవరైతే వీడియో చేస్తున్నారో మొబైల్ కింద పెట్టి ట్యాపింగ్ చేయండి. Very good. తర్వాత వచ్చేసి అండర్ the ice. ఈ అండర్ the ice లో ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇలా కాదు, ఇక్కడ ఓన్లీ కంట్రోల్ పెట్టకండి. ఎస్, ఈ బోన్ ఉంది కదండి, ఈ బోన్ మీద ట్యాప్ చేయండి. ఈ బోన్ మీద ట్యాపింగ్ చేయండి. ఎస్, ఈ బోన్ మీద ట్యాపింగ్ అనేది చేయండి. బోన్ మీద ట్యాపింగ్ అనేది చేయండి. తర్వాత వచ్చేసి under the nose, under the nose కింద ట్యాపింగ్ చేయాలి. ఇలా కొట్టకూడదు, సింపుల్ గా ఈజీగా ట్యాపింగ్ అనేది చేయాలి. తర్వాత వచ్చేసి చిన్ పాయింట్ లో ట్యాపింగ్ చేయాలి. చిన్ పాయింట్ లో ట్యాపింగ్ చేయాలి. ఈ ప్లేస్ లో ట్యాపింగ్ అనేది చేస్తూ రిలీజ్ అంటూ ప్రాక్టీస్ చేయాలి. చిన్ పాయింట్ లో ట్యాపింగ్ చేయాలి. Very good. తర్వాత వచ్చేసి కాలర్ బోన్. ఈ కాలర్ బోన్ మీద ట్యాపింగ్ చేయాలి. ఎస్, ఏదైతే మన కాలర్ బోన్ ఉందో ఈ బోన్ లో టోటల్ గా ఈ బోన్ మొత్తం మీద ఇలా 4 4 ఫింగర్స్ తో తీసుకొని ట్యాపింగ్ అనేది చేయాలి. ఎస్, నాలోని tension release, over thinking release, laziness release, inconsistency release, procrastination release, daily ఎదురవుతున్న నెగిటివ్ ఎమోషన్స్ రిలీజ్, నాలోని సాడ్నెస్ రిలీజ్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలోని బద్ధకం రిలీజ్, నాకు ఎదురవుతున్న సమస్య రిలీజ్, నా ఫైనాన్షియల్ స్టేటస్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా మనీ రిలేటెడ్ ఇష్యూస్ రిలీజ్, నా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రిలీజ్, నా రిలేషన్లో ఎదురవుతున్న బ్లాకేజెస్ రిలీజ్, మీ లైఫ్ లో ఎదురవుతున్న ఎనీ బ్లాకేజ్ రిలీజ్ అంటూ ట్యాపింగ్ అనేది చేయండి.
తర్వాత వచ్చేసి under the arm, under the arm లో ట్యాప్ చేయాలి, ట్యాపింగ్ అనేది చేయాలి. ఈ ప్లేస్ లో ట్యాపింగ్ చేయాలి. Tap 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 tap, very good, tapping చేయండి. ఆ తర్వాత అపోజిట్ సైడ్ లో కూడా ట్యాప్ చేయాలి, అపోజిట్ సైడ్ లో కూడా ట్యాప్ చేయాలి. తర్వాత top of the head, head మధ్యలో ట్యాప్ చేయండి, హెడ్ మధ్యలో ట్యాపింగ్ చేయండి, హెడ్ మధ్యలో ట్యాపింగ్ చేయండి, హెడ్ మధ్యలో ట్యాపింగ్ చేయండి. Tap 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 tap. Yes, ఈ మెలోడిక్ పాయింట్స్ లో ట్యాపింగ్ చేయడం వల్ల రైట్ వేలో ట్యాపింగ్ చేస్తూ ఇంటెన్షన్ సెట్ చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేయాలి? ఒక ప్రాబ్లం తీసుకున్నప్పుడు ఆ ప్రాబ్లానికి ప్రజెంట్ మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తున్నారో ఫోకస్ చేయాలి. కళ్ళు మూసుకొని బాడీలో ఫోకస్ చేయాలి. ఓకే, నా హెల్త్ ప్రాబ్లమ్స్ కి నేను 10 పాయింట్స్ ఇస్తున్నాను. ఆ 10 పాయింట్ అనేది 0 వచ్చేంత వరకు ట్యాపింగ్ చేయాలి. మీరు ఏదో వన్ రౌండ్ ప్రాక్టీస్ చేస్తే కాదు, ఆ emotional హీల్ అవడానికి 0 వచ్చేంత ప్రాక్టీస్ చేయాలి. అట్లీస్ట్ మీరు ఇది ఒక ఏదైతే ఒక ప్రాబ్లం తీసుకున్నారో ప్రాబ్లానికి 21 డేస్ అయినా డైలీ ట్యాపింగ్ చేయాలి. మీరు కనుక 21 డేస్ రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయలేకపోతున్నట్టయితే jump into my community, comment box లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend my program. Program లో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. 90 డేస్ ఛాలెంజ్ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు లైవ్ లో నాతో ప్రాక్టీస్ చేస్తారు మీరు. అండ్ ప్రాక్టీస్ అనేది చేయాలి. ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ లో కరాటే చౌక్ లో ట్యాప్ చేస్తాం, ఈ ప్లేస్ లో ట్యాపింగ్ చేసి ఇంటెన్షన్ అనేది సెట్ చేస్తాం. తర్వాత ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాపింగ్ చేస్తాం. తర్వాత సైడ్ ఆఫ్ the ice లో ట్యాపింగ్ చేస్తాం. తర్వాత అండర్ the ice లో ట్యాపింగ్ చేస్తాం. తర్వాత ఎస్ అండర్ the nose కింద ట్యాపింగ్ చేస్తాం, అండర్ the nose కింద. తర్వాత వచ్చేసి చిన్ పాయింట్ లో ట్యాపింగ్ చేస్తాం. తర్వాత వచ్చేసి కాలర్ బోన్ మీద ట్యాపింగ్ అనేది చేస్తాం, కాలర్ బోన్ లో ట్యాపింగ్ చేస్తాం. నాలోని ఇష్యూస్ రిలీజ్, నాలోని issues release, very good. Under the arm లో ట్యాపింగ్ చేస్తాం, అండర్ the arm opposite లో కూడా ట్యాపింగ్ చేస్తాం. తర్వాత టాప్ ఆఫ్ the head లో ట్యాపింగ్ చేస్తాం. మళ్ళీ కరెక్ట్ ఇంటెన్షన్ సెట్ చేసుకొని ప్రోగ్రామ్ ని ఎండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి EFT ట్యాపింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ యొక్క థెరపీ ద్వారా చాలా మంది health issues, money issues, blockages, confident build చేసుకుంటున్నారు, ప్రాబ్లమ్స్ అన్ని హీల్ చేసుకుంటున్నారు. మీ లైఫ్ లో ఎదురవుతున్న ఎనీ ప్రాబ్లం మీద ఫోకస్ చేయడం కదా, ప్రాబ్లమ్ ని ఫ్రీక్వెన్సీని చేంజ్ చేస్తూ ట్యాపింగ్ అనేది డైలీ ప్రాక్టీస్ చేయండి. 100% మీ లైఫ్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ ని హీల్ చేసుకోగలుగుతారు. రైట్ వేలో రైట్ వర్డ్స్ ఇంపార్టెంట్ ఇంప్లిమెంటేషన్ చేయడం, రైట్ వేలో ప్రాక్టీస్ చేయడం మోస్ట్ ఇంపార్టెంట్. మీరు కనుక రైట్ వేలో ఓన్ గా ప్రాక్టీస్ చేయడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే జంప్ ఇన్ టు my కమ్యూనిటీలో more than 100+ peoples daily practice అనేది చేయడం జరుగుతుంది. You can attend program. Comment box లో లింక్ అని టైప్ చేయండి, నేను I will give website link, you can register and attend the program. Implementation చేయండి, ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోండి. Thank you so much. ఈ వీడియో కనుక మీకు రియల్ గా నచ్చినట్టయితే, 1% అయినా వా మూమెంట్ అనిపించినట్టయితే దయచేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ కి ఈ యొక్క వీడియోని, ముగ్గురు ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. కామెంట్ బాక్స్ లో EFT అని టైప్ చేయండి. ఓకే, ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. Thank you so much. I love you all. Subscribe చేసుకోండి.